హలో ఎవ్రీవన్, రీసెంట్గా సోల్జర్ వైఫ్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి, వాళ్ళ స్ట్రెంగ్త్ గురించి ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ వీడియో బాగా వైరల్ అయ్యింది, చాలా మంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. బట్ కొందరు మాత్రం ఏమంటున్నారంటే, ఫౌజీ లేడీస్ మాత్రమే కాదు, చాలా మంది బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలు వెళ్ళిపోతే వాళ్ళ ఫ్యామిలీస్ ఇక్కడే ఉంటున్నాయి, సో వాళ్ళు కూడా ఒంటరిగానే బతుకుతున్నారు అని అన్నారు. సో నాకు ఎందుకో ఈ కమెంట్కి రెస్పాండ్ అవ్వాలనిపించింది. Because నేను ఏ వీడియోలో కూడా ఈ ఫౌజీ వాళ్ళు మాత్రమే ఇది ఫేస్ చేస్తున్నారు, వీళ్ళు మాత్రమే కష్టపడిపోతున్నారు అవన్నీ నేను చెప్పలేదు. Because ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరిని మనం తక్కువ చేసి చూడలేం. వీళ్ళ కష్టం తక్కువ, వాళ్ళ కష్టం ఎక్కువ అని అనలేం. సీత కష్టం సేద్దే, పీత కష్టం పేద్దే. సో ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. బట్ ఏంటంటే మేమున్న ప్రొఫెషన్ ఫౌజీ కాబట్టి నాకు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఏం ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవి మాత్రమే నాకు తెలుస్తాయి. వాటినే వీడియోస్ రూపంలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని నాది అన్నం ఎదుటోళ్ళది కుంభం అనే టైప్ అయితే నేను కాదు. ఏదైనా మాట్లాడితే దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అపార్థం చేసుకోవద్దు. అది సరే కానీ దమ్ బిర్యానీ లవర్స్ కామెంట్ చేయండి.